వరద బాధితుల కుటుంబాలను అన్ని విధాలా ఆదుకుంటామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. మోంతా తుఫాను ముప్పు ప్రాంతాలైన సాయమ్మ నగరు, పోతన నగర్ తదితర ప్రాంతాలను ఆయన నేరుగా సందర్శించి బాధితులతో మాట్లాడారు. తుఫాను ప్రభావం వల్ల వారి కుటుంబాల్లో ఏర్పడిన నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. తుఫాను ప్రభావంతో నష్టపోయిన అన్ని కుటుంబాలను ఆదుకుంటామని బాధితులకు హామీ ఇచ్చారు. వారు ఇచ్చిన వినతి పత్రాలను స్వీకరించారు. బాధిత కుటుంబాలకు కావలసిన సహాయ సహకారాలు అందించాలని హనుమకొండ, వరంగల్ కలెక్టర్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆయన వెంట మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నైని రాజేందర్ రెడ్డి, వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య, నగర మేయర్ గుండు సుధారాణి, హనుమకొండ కలెక్టర్ స్నేహ శబరీష్, వరంగల్ జిల్లా collector doctor Satya Sharada, Warangal municipal corporation commissioner Chayat Vajpayee, Warangal police commissioner Sanpreet Singh, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు సీఎం వెంట ఉన్నారు. అంతకుముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెలికాప్టర్లో ఏరియల్ సర్వే చేశారు. తుఫాను ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు.
మనకి ఆడ అట్లా చెప్తాను మరి ఎస్కాట్ వాడు పోనీ పోనీ అని. సీఎం ఎస్కాట్ వాడు,
సీఎం ఎస్కార్ట్తో ఉంటా, డైరెక్ట్ ఉంటుందా దానికి?
సీఎం ఎస్కాట్ పైలట్ ఉంటాడుగా, కొట్టు అని చెప్తాను వాడు. అందుకనే అట్లా కొడతాను వాడు. కానీ ఎక్కడో పడదెంగుతాడుగా అందరు.
ఆ.
ఆ డక్టులకెళ్ళి నీళ్ళు వత్తలేవు సార్. ఆ డక్టు వట్టిగా కట్టించి పెట్టిండ్రు, నీళ్ళు రాలే అందుకెళ్ళి.
జై రేవంత్ అన్న.
ఉన్నాయి ఉన్నాయి.